గ్రీన్ రాజమండ్రి ఆరోగ్య రాజమండ్రి సాధించేందుకు రాజమండ్రి నగరంలో మొక్కలు కాకుండా ఏకంగా 1000 చెట్లు దశల వారీగా నాటుతామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. గ్రీన్ రాజమండ్రి ఆరోగ్య రాజమండ్రి కార్యక్రమంలో భాగంగా శనివారం దేవి చౌక్ నుంచి పేపర్ మిల్లుకు వెళ్లే ప్రధాన రహదారిలో ఆయన చెట్లు నాటే కార్యక్రమానికి జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు వై శ్రీను తదితరులతో కలిసి మాటూరి సిద్ధు సారథ్యంలో శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ఎన్ని చెట్లు నాటుదామని అడిగితే 11 నాటుదామని తమ నాయకులు చెప్పారని, ఎందుకంటే తమ వాళ్ళు 11 సంఖ్యను మర్చిపోలేకపోతున్నారని చలోక్తిగా అన్నారు. ప్రారంభ కార్యక్రమంలో 11 చెట్లు నాటుతున్నామని, ఒక్కో చెట్టుకు ఒకరు దత్తత తీసుకుని పెంచుతున్నారని చెప్పారు. తనను భారీ మెజారిటీతో గెలిపించిన నగర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడుతున్నామని ఆయన చెప్పారు.
జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి,
సార్ వాటర్ వేయండి, వాటర్ వాటర్.
గ్రీన్ రాజమండ్రి ఆరోగ్య రాజమండ్రి ఇది సాధించడానికి గాను 1000 చెట్లు, మరలా చెప్తా ఉన్నాం, 1000 చెట్లు, మొక్కలు కాదు. చూస్తా ఉన్నారు ఆల్రెడీ ఒక్కొక్క చెట్టు 20 అడుగులు ఉంది. ఈ 1000 చెట్లు నాటే కార్యక్రమం కూటమి శాసనసభ్యుడిగా దశల వారీగా కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఈ నాటే కార్యక్రమం కూడా ఎక్కడైతే నాటుతా ఉన్నామో ఈ రోజున 11 చెట్లు నాటుతా ఉన్నాం. మా వాళ్ళు 2 నాటుతామా 3 నాటుతామా అంటే లేదు 11 ఉండాలన్నారు. 11 బాగా మర్చిపోలేకపోతా ఉన్నారు. 11 చెట్లు ఈరోజు నాటే కార్యక్రమం. మొదటి చెట్టు కదంబం, శివాజీ గారు ఆ బడ్డీ కొట్టు దగ్గర ఉన్న ఆయన దత్తత తీసుకుంటా ఉన్నారు. రెండోది గానుగా, అది కూడా ఇక్కడ మెకానిక్ షాప్ అయిన దత్తత తీసుకుంటున్నాడు. ఇలాగా ఎక్కడైతే నాటుతా ఉన్నామో అక్కడ దత్తత తీసుకునే వ్యక్తి వారి యొక్క బాధ్యత. అంటే ఏదో ఫోటోలు దిగేసామా, వెళ్ళిపోయామా, పబ్లిసిటీ చేసుకున్నామా, ఒక రీల్ చేసుకున్నామా కాదు. మొక్కలు నాటకుండా చెట్టు నాటడం అన్నది దాంట్లో black soil, red soil, vermi compost ఇవన్నీ మిక్స్ చేయడం, అన్నీ లెక్క పెట్టుకుంటే 1000 చెట్లు కూడా మా స్నేహితులు, మా కూటమి కుటుంబ సభ్యులు కలిసి చేయాలని నిర్ణయించుకున్నాం. ఎన్ని లక్షలు ఖర్చు అయినా ఏదో ప్రభుత్వ పరంగా తీసుకున్నాం వేసామని పబ్లిసిటీ కాదు, మనం కూడా బాధ్యతగా ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టాలి అని ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేము అందరూ అనుకొని ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అలాగే శాసనసభ్యుడిగా రోడ్స్ వేస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచున్న రోడ్డు ప్రతిపాదించి ఆనాడు మేమే వేయించాం. డ్రైన్లు వేస్తూ ఉన్నాం. అవసరమైన చోట ప్రజలకు ఏదైతే అవసరమో అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇది కాకుండా రొటీన్గా చేసే కార్యక్రమం కాదు. వీటికి భిన్నంగా ఇంత అత్యంత మెజార్టీ ఇచ్చున్నారు. రాజమండ్రి ప్రజలు కూటమిని ఆశీర్వదించారు. మనం చేసే కార్యక్రమం ఈ తరం వారు కాదు, భవిష్యత్ తరాల వారికి కూడా ఉపయోగపడి దీన్ని ఆదర్శంగా తీసుకొని 10 మంది ప్రభావితమై ఈ కార్యక్రమంలో భాగ్యస్వాములు అయ్యే విధంగా ఉండే కార్యక్రమం చెయ్యాలి అని ఆలోచించగా చించగా మొక్కల్ని కాదు చెట్టుల్ని నాటుదాం, ఖర్చు కాదు, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వెళ్దాం, భవిష్యత్ తరాల యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకుందాం. కోవిడ్ సమయంలో చూసాం ఆక్సిజన్ సిలిండర్లకి డబ్బులు ఇచ్చుకొని తీసుకునే పరిస్థితులు. మొదటగా ఈ ప్రాంతం ఎంచుకోవడానికి కూడా గల కారణం ఇదే దేవి చౌక్లో వందలాదిగా చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారు కార్మికులు. పని దొరికేంత వరకు ఇక్కడ ఉంటారు. 7, 8 అయ్యేసరికి షాపులు తెరిచిన తర్వాత ఒక నీడను నుంచోడానికి ఇక్కడ ఒక చెట్టు అంటూ లేదు, ఎండలో ఉండాల్సిందే. అంటే సేద తీర్చుకోవడానికి ఒక ప్లేస్ అనేది లేదు. సరే, ఈ కార్యక్రమం అంతా కూడా ఆయన భుజాల మీద వేసుకుంటానని సోదరుడు సిద్ధు గారు ముందుకు వచ్చినప్పుడు ఎక్కడ చేద్దామనంటే ఆయన ప్రతిపాదించారు.
మా ప్రాంతంలో ఎలాగే ఇబ్బంది ఉంది, లారీ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఉన్నాయి, కార్మికులు కూర్చోవడానికి ప్లేస్ లేకపోతే నేను వేసిన చెట్టు సంవత్సరంలో ఈ చెట్టు చాలా పెద్దదవుతుంది. అయిన తర్వాత కార్మికులు చెట్టు కింద కూర్చున్నప్పుడు అది చూసినప్పుడు మనకు కలిగే ఆనందం వేరేగా ఉంటుంది అన్నప్పుడు అధికంగా కార్మికులు ఉన్న ప్రాంతం ఇది కాబట్టి ఇక్కడి నుంచే కార్యక్రమం మొదలు పెడదామని ఈరోజు నా నాటడం మొదలుపెట్టాం. ఇది అందరం కూడా కలిసికట్టుగా ఏ విధమైన స్వార్థం లేకుండా, ఎందుకంటే గెలిపించారు ఈ 5 ఏళ్ళు బాధ్యతగా మేము చేయాల్సింది చేస్తున్నాం, కాకుండా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రేపటి రోజున రాష్ట్రంలో ఎవరైనా సరే ఒక మాట, రాజమహేంద్రవరంలో మిగతా నగరాల్లో టెంపరేచర్ ఎలా ఉన్నా రాజమహేంద్రవరంలోనే వాళ్ళు చెట్టులు నాటడం వల్ల 1 డిగ్రీ టెంపరేచర్ తగ్గిందని వాళ్ళు రాజమండ్రిలోని ఇది చేస్తున్నారు, మనం దాన్ని ఎందుకు చెయ్యలేమని ఆలోచిస్తే చాలు. నేను అన్నది రాజమండ్రిలో ఎమ్మెల్యే వాసు అనలా, రాజమండ్రిలో ఇది చేస్తున్నారు, రాజమండ్రిని మనం ఎందుకు ఆదర్శం తీసుకోకూడదని ఆలోచిస్తే నా ఊరు గురించి గొప్పగా చెప్పుకుంటే నాకు అది చాలు. ఆ ఆలోచన కోసం ఈ కార్యక్రమం చేశాం, మొదలుపెట్టాం. దేవుడు అనుగ్రహిస్తే చెప్తా ఉంటాం ప్రతిసారి, మేము మంచి తలిచి ఒక అడుగు వేస్తే, చేసే కార్యక్రమంలో నిస్వార్థంగా ఆలోచిస్తే, నీ సంకల్పం గొప్పదైతే దేవుడు నీతో 10 అడుగులు వేయిస్తారు. తప్పకుండా 10 అడుగులు వేస్తాం. కూటమికి ఓటేసిన ప్రజలందరికీ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది కూడా ఆరోగ్య రాజమండ్రి. ఆరోగ్య రాజమండ్రి ఉండాలి అని అంటే ప్రజలు ఆరోగ్యకరంగా ఉండాలి. ఆరోగ్యకరంగా ఉండాలి అని అంటే ఒక పక్కన పారిశుధ్యం ప్రక్షాళన చేస్తూ ఉన్నాం, ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండేందుకు కృషి చేస్తూ ఉన్నాం. రెస్టారెంట్స్లో కానీ లేకపోతే మిగతా ప్రాంతాల్లో కానీ వాడుతున్నవన్నీ కూడా క్వాలిటీ ఉందో లేదో చెక్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు మంచి గాలి పీల్చుకోవడానికి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి అని అంటే ఈ చెట్లు నాటాలి. ఇది మా బాధ్యత, చేస్తున్నాం, ప్రారంభించాం. 1000 చెట్ల కార్యక్రమం కూడా అతి దగ్గరలో మా నాయకులు అందరూ ఒక సహకారం సూచనలతోటి పూర్తి చేస్తామని సంపూర్ణమైన విశ్వాసం ఉంది. మీడియా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు కూడా మీ సూచనలు, ఈ ప్రాంతంలో చెట్టు నాటండి, చాలా దారుణంగా ఉంది, ఏ విధంగా కూడా నీడంటూ లేదని అంటే మీరు కూడా సూచనలు ఇవ్వండి. అందరి యొక్క సూచనలు తీసుకొని కార్యక్రమం విజయవంతం చేయాలన్న ఆలోచనతో అడుగులు ముందుకు వేస్తున్నామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.